అందరికీ నమస్కారం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వరి రైతులకు తీవ్రమైన అన్యాయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఆ రోజు అబద్ధపు మాటలు చెప్పి అబద్ధపు అసత్యపు హామీలు ఇచ్చి ఏదైతే ఉందో రైతు అంటే వరి పంట పండించిన రైతులకు ఇంతవరకు రబీ సీజన్లో పండించిన పంటకు బోనస్ ఇవ్వకపోవడం సిగ్గుచేటు. మరి ఆ రోజు ఐదు వందల రూపాయలు కింటకు బోనస్ ఇస్తానని చెప్పి ఇవాళ ఇంతవరకు కూడా మరి రాష్ట్రంలో బోనస్ ఇవ్వకుండా రైతులను తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ తక్షణమే రైతులకు ఏదైతే హామీ ఇచ్చిందో వరి పంట రైతులకు బోనస్ ఇవ్వాలని ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లా రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు జోగులాంబ గద్వాల జిల్లాలో మరి రైతులు దాదాపు ఎనభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఏడు మెట్రిక్ టన్నుల వరి ధాన్యమునకు రావాల్సినటువంటి బోనస్ నలభై నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు మరి ఇవాళ బోనస్ చెల్లించాలి ఓన్లీ కేవలం జోగులాంబ గద్వాల జిల్లాకు. మరి ఇంతవరకు ఈ రబీ సీజన్లో ఒక్క రైతు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వలేనటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ తక్షణమే రైతులకు మరి బోనస్ చెల్లించాలి. లేని పక్షంలో జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్ను ముట్టడిస్తాము. రైతుల పక్షాన జిల్లా రైతుల పక్షాన ఖచ్చితంగా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మరి మళ్ళీ మళ్ళీ వానాకాలం పంట వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఇప్పటికే రబీ సీజన్కే బోనస్ దిక్కు లేదు. మరి వానాకాలం పంట వస్తే ఎట్లా, మరి దానికి ఎట్లా బోనస్ అని ఇవాళ రైతులంతా ఆందోళన చెందుతా ఉన్నారు. మరి ఇక చూస్తా ఉన్నాము వరి రైతులు అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాము ఆ రోజు హామీలు ఏవైతే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారో అవి ఒక్కటి కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. మరి మేము వచ్చిన వంద రోజుల లోపలనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే అన్నాడు. మరి ఇంతవరకు రుణమాఫీ రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇవ్వలేదు. ఏ ఊర్లో కూడా కనీసం ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా రుణమాఫీ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ది. కేవలం మాటలు తప్ప మాటలే తప్ప చేతలు లేని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ఇది. మరి ఇటువంటి ప్రభుత్వము ఉండడం వల్ల ఇవాళ రైతులు అరిగోసలు పడుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా రైతు భరోసా నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు ఇప్పటికే మరి డెబ్బై ఆరు వేల రూపాయలు బాకీ ఉంది. రైతు భరోసా కూడా ఎగ్గొట్టినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం. రైతు భరోసా కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి రైతు భరోసా టింగు టింగుమని అకౌంట్లో పడేది. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఇప్పటికే నాలుగైదు సార్లు రైతు భరోసాను ఎగ్గొట్టినటువంటి దౌర్భాగ్యమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇప్పటికే దాదాపు డెబ్బై ఆరు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి బాకీ ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా.